అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం ఇరవై ఏడవ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వృత్తి వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందిన నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహప్రవేశ నిర్మాణాల ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ఏ పని ప్రారంభించినా ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక లావాదేవీలు గతం కంటే మెరుగుపడిన, గౌరవ మర్యాదలు పెరిగిన, వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగిన, ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఆనందంగా ముందుకు సాగుతారు. చిన్న తరహా పరిశ్రమలకు ఆశించినటువంటి పెట్టుబడులు ఏర్పడిన, నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా సాగిన, నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం కలిగిన నిదానంగా పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక రుణాలను కొంతమేరకు తీర్చగలుగుతారు. నిరుద్యోగులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు లభిస్తాయి. ఆప్తుల నుంచి శుభ కార్యక్రమాల ఆహ్వానాలు అందున కొన్ని వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సూచనలు ఏర్పడిన కుటుంబమున ఆకస్మిక నిర్ణయాలను తీసుకుంటారు. వ్యాపారం లాభసాటిగా సాగిన ఉద్యోగాలలో జీతభత్యాల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. ఒత్తిళ్లు తగ్గున, అనారోగ్య సమస్యలు తగ్గున, కుటుంబ సమస్యలను నిదానంగా పరిష్కరిస్తారు. చేపట్టినటువంటి పనుల్లో కొంత జాప్యం కలిగిన నిదానంగా పూర్తి చేస్తారు. బంధువులతో మాట పట్టింపులు తొలగిన, ప్రయాణాలలో నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. వ్యాపారంలో చివరి నిమిషంలో కొన్ని నిర్ణయాలను తీసుకుంటారు. అన్ని రంగాల వారికి ఆశలు ఫలిస్తాయి. అదేవిధంగా నూతన కార్యక్రమాల ప్రారంభానికి శ్రీకారం చుడతారు. బంధువుల నుంచి అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలను ముమ్మరం చేస్తారు. పెద్దలతో కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ గురించి సంప్రదించి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు అనుకున్న విధంగా సాగున, ఇంటి నిర్మాణ ప్రయత్నాలలో అవరోధాలు తొలగున, నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. చిన్న తరహా పరిశ్రమలు లాభసాటిగా సాగున, అన్ని రంగాల వారికి ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది.
గ్రహబలం అనుకూలిస్తుంది. ప్రారంభించినటువంటి పనిలో మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. లక్ష్యంపై ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు. కొన్ని సందర్భాలలో నిపుణుల సలహాలు మేలు చేస్తాయి. మీ యొక్క పై అధికారుల సహకారం ఏర్పడుతుంది. ప్రారంభించబోయే పనిలో విజయ అవకాశాలు ఏర్పడిన భవిష్యత్తు ప్రణాళికలు ఫలిస్తాయి. లక్ష్య సాధనలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది పెట్టవు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. మీ యొక్క రంగాలలో ఆశించినటువంటి ఫలితాలను సాధిస్తారు. అదృష్ట ప్రాప్తి కలదు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మనోబలాన్ని తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. మీ యొక్క రంగాలలో సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. మీ యొక్క పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. వ్యాపారాన్ని విస్తరిస్తారు. ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆదాయ మార్గాలు పెరిగిన కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా ఆదాయ మార్గాలను పెంచుకుంటారు.